నక్కపల్లి మండలంలో వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ పేరిట ప్రభుత్వం సేకరించిన భూముల్లో ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టకుండా పరిశ్రమలు ఎలా ఏర్పాటు చేస్తారని వైసిపి మండల శాఖ అధ్యక్షులు సీరం నరసింహమూర్తి ప్రశ్నించారు. మండలంలోని రాజయ్యపేటలో గురువారం భూసేకరణ ప్రభావిత గ్రామాల వైసీపీకి చెందిన మత్స్యకార నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలోని రాజయ్యపేట, బోయిపాడు, డిఎల్పురం, మూలపర్ర, అమలాపురం, చందనాడ, బుచ్చిరాజుపేట తదితర గ్రామాల్లో ప్రభుత్వం భూములు సేకరించి పరిశ్రమల స్థాపన కోసం పనులు చేపడుతుందని, ఏ ఏ పరిశ్రమలు ఏర్పాటు చేస్తారో, నిర్వాసితులను ఏ విధంగా ఆదుకుంటారో చెప్పకుండానే పనులు చేపట్టడం సరైన పద్ధతి కాదన్నారు. Bulk drugs park, steel plant అని చెప్పి పనులు చేపడుతున్నారని, ప్రజల అభిప్రాయం సేకరించకుండా పనులు ఎలా చేస్తారని ప్రశ్నించారు. 2013 భూసేకరణ చట్ట ప్రకారం నిర్వాసితులకు న్యాయం చేయలేదని, డీపట్టా సాగు భూముల్లో చెట్లకు ఇంకా పరిహారం చెల్లించలేదన్నారు. పరిశ్రమలు ఏర్పాటు చేస్తే ఉపాధి కోల్పోనున్న మత్స్యకారులు, రైతులు, వివిధ వృత్తిదారులను ఏ విధంగా ఆదుకుంటారో తెలియజేయాలని డిమాండ్ చేశారు. సముద్రాన్ని నమ్ముకుని జీవనం సాగిస్తున్న మత్స్యకారులను అన్ని విధాలా ఆదుకోవాలన్నారు. ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టకుండా పరిశ్రమల కోసం పనులు చేపట్టడాన్ని తామంతా తీవ్రంగా ఖండిస్తున్నామని ప్రకటించారు. నిర్వాసితులకు అండగా ఉంటామని, సమస్యల పరిష్కారానికి పోరాటం చేస్తామని స్పష్టం చేశారు.
నక్కపల్లి మండలం డిఎల్పురం, అమలాపురం, బోయిపాడు, రాజీపేట, చింతీనర్ల, పెత్తీనర్ల, దొండవాక, చందనాడ, ఏంపాడు రెవెన్యూ, మూలపర, పాటిమీద, బుచ్చిరాజపేట ఈ గ్రామాల్లో ఏపీఐసిసి సేకరించిన భూముల్లో మరి ప్రభుత్వం ఈరోజు కంపెనీలు ఏం కంపెనీలు వస్తున్నాయో చెప్పకుండా మరి ఈరోజు పనులు చేస్తున్నారు. మరి కనీసం ఈ గ్రామాల్లో ప్రజా అభిప్రాయ సేకరణ చేయకుండా ప్రజల అభిష్టం మేరకు కనీసం ప్రజా అభిప్రాయ సేకరణ చేయకుండా ఏం కంపెనీలు వస్తున్నాయి ఏమనేది కూడా ప్రజలకు తెలియకుండా పనులు చేసుకెళ్తున్నారు ప్రభుత్వం ఈరోజు. మరి ఇక్కడ ఉపాధి కోల్పోయే మత్స్యకారులు కానీ, అలాగే చేతి వృత్తిదారులు కానీ, రైతులు కానీ మరి వీళ్ళందరూ కూడా న్యాయం చేయకుండా ఏ కంపెనీ వస్తుందో కూడా చెప్పకుండా ఒక బల్క్ డ్రగ్ ఒక స్టీల్ ప్లాంట్ అని చెప్పి ఇక్కడ పనులు చేపట్టారు. మరి ఈరోజు ప్రజా అభిప్రాయ సేకరణ లేదు, గ్రామాల్లో లేకుండా ఈ ప్రభుత్వం చేస్తుంది. మరి ప్రజలకి ప్రభుత్వ పరంగా న్యాయం చేసే పరిస్థితి అయితే ఇక్కడ ఏమీ కనబడలేదు. అధికారులు కూడా ప్రజలకి ప్రజా అభిప్రాయ సేకరణ చేయకుండా దగ్గరుండి పనులు చేయించే కార్యక్రమం చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా మేము ప్రజల తరపుని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపుని ప్రజలకు తరపుని, మత్స్యకారుల తరపుని, ఇక్కడ ఉన్న చేతి వృత్తులు రైతులందరి తరపుని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది. ప్రభుత్వం కంపెనీలు రావద్దు, అభివృద్ధి చేయొద్దని మేము చెప్పట్లేదు. మీరు ఏ కంపెనీ పెడుతున్నారు, ప్రజాభిప్రాయ సేకరణ తీసుకొని ప్రజలకు ఏం మేలు చేస్తున్నారు, ఏ విధంగా మేలు జరుగుతుందో కనీసం ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా ఒక నియంతృత్వంలో ప్రభుత్వం వ్యవహరించి ప్రజలకి అన్యాయం జరిగితే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరి తరపున, ప్రజలందరి తరపున పోరాడుతుందని ఈ మీడియా ముఖంగా, పత్రికా ముఖంగా తెలియజేస్తారని మీడియా మిత్రులందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాం.